పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని కలిగించే పెన్షన్ వాలిడేషన్ చట్టం 2025ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని Forum of Civil Pensioners Association అధ్యక్షుడు వరప్రసాద్, కన్వీనర్ రామారావులు డిమాండ్ చేశారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా సంఘం ఆధ్వర్యంలో నగరంలోని సిద్ధార్థ ఆడిటోరియంలో రాష్ట్ర స్థాయి ఐక్య సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పెన్షన్ రివిజన్ గతంలో జరిగేదని, ఈ చట్టం వల్ల జరగదని, ఉద్యోగ విరమణ అయిన తర్వాత ఎంతైతే పెన్షన్ వస్తుందో జీవితకాలం అంతే వస్తుందని, దీనిపై పెన్షనర్లు తీవ్ర ఆందోళనలో ఉన్నారని తెలిపారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 14ను ఉల్లంఘించినట్లేనని, Supreme court గతంలో ఇచ్చిన తీర్పునకు భిన్నంగా ఉందన్నారు. 40 ఏళ్లు ప్రజలకు సేవలందించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమావేశంలో కో కన్వీనర్లు ఎన్ నాగేశ్వరరావు, ఏ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అసోసియేషన్ ఉపాధ్యక్షుడు P Ashok Babu, Koteswararao, PNV Prasad, N Nageswararao, Chandrasekhararao, CITU రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు పాల్గొన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పెన్షనర్లు హాజరయ్యారు. ఇప్పటికిప్పుడు ప్రమాదం లేకపోయినా ప్రమాదపు అంచులపై కాలం నడవక తప్పడం లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదం పొందిన ఫైనాన్షియల్ బిల్లు 2025 పెన్షనర్ల పాలిట శాపంగా మారింది. ఆ బిల్లుల్లో స్పష్టంగా లోకమాత కమిషన్ చేసిన పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉపసంహరించుకోవాలన్న సూచనలు పొందుపరిచారు. కనుక 2026లో బిల్లు ఆచరణలోకి వచ్చే నాటి నుంచి పెన్షనర్ల పదవి విరమణ బెనిఫిట్స్ కు సర్వమంగళం పడినట్లే. ఇదిలా ఉండగా ఆ బిల్లులోనే పెన్షనర్ల భద్రతకు సంబంధించిన అంశాలకు సంబంధించి పెన్షన్ల పెంపుదలపై ప్రభుత్వం అనుమతుల మేరకు అనే వాక్యం చేర్చడం వలన పెరిగే కరువు భత్యం, వేతన సవరణలు వర్తింపచేయడం ఆయా ప్రభుత్వాల దయా దాక్షిణ్యాలకు వదిలేయడం జరిగింది.